ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రోజు రోజుకి పెరుగుతుంది. మరోవైపు Janasena అధినేత పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చే వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతుంది. Mega Family లో ఎవరెవరు ఆయనకి అండగా నిలుస్తారనే చర్చ ఇప్పటివరకు జరిగింది. మొత్తానికి ఇది ఒక కన్క్లూజన్కి వచ్చేసినటువంటి అంశంగా ఇప్పుడు మారిపోయింది. మెగాస్టార్ Chiranjeevi దగ్గర నుంచి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ Pawan Kalyan వెంటే ఉన్నారనేటువంటి సంకేతాల్ని, సందేశాన్ని స్పష్టంగా ఏపీ ప్రజలకి, ఓటర్లకి తెలియజేసినటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ తాజాగా ఒక ట్వీట్ చేశారు. తనకు సంబంధించినంత వరకు ఒక ఫ్యామిలీ మెంబర్గా పవన్ కళ్యాణ్తోనే తన ప్రేమ, తన మద్దతు ఉంటుందనేటువంటి మాట చెప్పేశారు. మరోవైపు ఆయన అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్ళాలంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కి అనుబంధంగా ఇప్పుడు Pawan Kalyan అలానే అల్లు అర్జున్ కలిసి ఉన్నటువంటి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అసలు వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు అనేటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అల్లు అర్జున్ Pawan Kalyan కోసం ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారా అనేటువంటి చర్చ కూడా Pawan Kalyan అభిమానుల్లో, జన సైనికుల్లో రాజేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. అసలు ఈ ఫోటోలు ఎక్కడివి, ఏంటి అనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. పవన్ కళ్యాణ్కి మద్దతు పలుకుతూ అల్లు అర్జున్ చేసినటువంటి ట్వీట్ ఇది. అల్లు అర్జున్ అకౌంట్ ద్వారా ఇప్పుడు ఒకప్పుడు నార్మల్గా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి యాక్టర్గా మనం చూసేవాళ్ళం. ఇప్పుడు ఐకాన్ స్టార్గా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి కథానాయకుడు. పుష్ప సినిమా పార్ట్ 2 రాబోతున్నటువంటి తరుణంలో ఎప్పుడెప్పుడు అని చూస్తున్నటువంటి అభిమానులకి ఒక్కొక్క ఫీలర్ని రిలీజ్ చేస్తూ సినిమాకి సంబంధించినటువంటి టెన్షన్, హై టెన్షన్ ఏ విధంగా రైజ్ చేశారో ఇప్పుడు ఈ ఎన్నికలకి సంబంధించి కూడా Mega Family నుంచి తన మద్దతు పవన్ కళ్యాణ్కి అనేటువంటి మాట ఆయన చెప్పారు. ఇది ట్వీట్ చేసిన వెంటనే అభిమానుల నుంచి thank you అంటూ, thank you Bunny గారు అంటూ పవనిజం నెట్వర్క్, అలానే కర్ణాటక Pawan Kalyan ఫ్యాన్స్ అంటూ thank you Pushparaj అని చెప్పని ఈ ఫోటోలన్నీ కూడా ట్వీట్ చేశారు. ఈ ఫోటోలు చూసిన తర్వాత కలుస్తారు, ఎందుకంటే ఇది ఎప్పుడు తీసిన ఫోటో అనేటువంటి ఆసక్తికరమైన అంశానికి సమాధానం చెప్పాలంటే 2019 ఎలక్షన్స్లో Janasena పార్టీకి మద్దతుగా అల్లు అర్జున్ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. అప్పుడు తీసినటువంటి ఫోటో రామ్ చరణ్ వైజాగ్లో ప్రచారం నిర్వహించారు. అల్లు అర్జున్ పాలకొల్లు తన సొంత తాతగారి ఊరు కాబట్టి ఆ సొంత ఊరు అనేటువంటి అభిమానం అల్లు అర్జున్కి ఎప్పుడు ఉంటుంది. పాలకొల్లులో జరిగినటువంటి Janasena పార్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమంలో అల్లు అర్జున్ 2019 ఎలక్షన్స్ సమయంలో పాల్గొన్నటువంటి దృశ్యాలు ఇవి. వీటిని Pawan Kalyan ఫ్యాన్స్ అసోసియేషన్స్ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇందులో ట్వీట్ చేస్తూ అప్పటికి సంబంధించినటువంటి ఫొటోస్ ప్రజెంట్ చేశారు. సో ఆ హిస్టరీ పరంగా చూస్తే అక్కడ జరిగినటువంటి సభ ఇది. నాగబాబు కూడా ఇదే ఫోటోలో ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. అలానే పక్కన అల్లు అర్జున్ ఉన్నారు, Pawan Kalyan ప్రసంగిస్తున్నారు. ఈ దృశ్యాల్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా అల్లు అర్జున్ చేసినటువంటి ఒక చిన్న ట్వీట్ ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. కుటుంబంలో ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan భారీ మెజారిటీతో గెలవబోతున్నారు, 1,00,000 ఓట్ల మెజారిటీ అనేటువంటి మాటను పదే పదే Janasena నాయకులు చెబుతూ వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan మొదట ప్రారంభించినటువంటి ప్రచారానికి కొనసాగింపుగా ఆయన అభిమానులు, ముఖ్యంగా సినిమా నటులు, సీరియల్ నటులు, స్టార్ క్యాంపెయినర్లు, ఇతర రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కి మద్దతుగా విస్తృతమైనటువంటి ప్రచారం నిర్వహిస్తున్నారు. అదే క్రమంలో Mega Family నుంచి చూస్తే కనుక నాగబాబు గారు గత నెల రోజులుగా పిఠాపురంలోనే మకాం వేసుకుని ఉన్నారు. అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. పార్టీలో కొత్తగా జరిగేటువంటి జాయినింగ్స్కి సంబంధించి కానీ వివిధ రూపాల్లో అక్కడ జరుగుతున్నటువంటి ఎన్డీఏ మెగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఆ ర్యాలీలన్నిటికీ కూడా ఆయన సారథ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మెగా కుటుంబం వైపు నుంచి చూస్తే కనుక ఇప్పటికే అక్కడ వరుణ్ తేజ్ కూడా ప్రచారాన్ని కంప్లీట్ చేశారు. వరుణ్ తేజ్ అక్కడికి వెళ్ళారు, ఆయన ప్రచారం నిర్వహించారు, అలానే ర్యాలీ నిర్వహించారు, సభలు నిర్వహించారు, రోడ్ షోస్ నిర్వహించారు. ఆ తర్వాత చూస్తే సాయిధరమ్ తేజ్ కూడా అక్కడ ప్రచారం నిర్వహించారు. ఆయన సోదరుడు వైష్ణవ్ తేజ్ అక్కడ ప్రచారం నిర్వహించారు. రామ్ చరణ్ వస్తారని ప్రచారం జరుగుతుంది, అది ఎంతవరకు నిజమవుతుంది? ఇప్పుడు అల్లు అర్జున్ చేసినటువంటి తాజా ట్వీట్ తర్వాత అల్లు అర్జున్ రాబోతున్నారనేటువంటి ప్రచారం కూడా Janasena నాయకుల్లో ముఖ్యంగా చర్చ నడుస్తోంది. చివరి 2 రోజులు మాత్రమే క్యాంపెయినింగ్ మిగిలి ఉన్నాయి. పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్న తర్వాత Chiranjeevi గారు వచ్చినాక కుటుంబ పరంగా అందరూ కలిసి, ఎందుకంటే మనం ఇప్పుడు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డిని మినహాయిస్తే మిగతా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్యాంపెయినింగ్ ఆయన మాత్రమే చూసుకుంటున్నటువంటి అంతా టోటల్ వైసీపీ మొత్తానికి స్టార్ క్యాంపెయినరు, లీడ్ క్యాంపెయినర్ అంతా కూడా ఆయనే ఉన్నారు. కానీ కూటమి పరంగా చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి అటు chandrababu నాయుడు, ఆయన భార్య భువనేశ్వరి, అలానే నారా లోకేష్, ఆయన భార్య బ్రాహ్మణి, వీళ్ళందరూ కూడా అక్కడ ప్రచారం చేస్తున్నారు. మరోవైపు బాలకృష్ణ ప్రచారం 3 ప్రాంతాల్లో జరిగింది. ఇటు ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, అలానే రాయలసీమలో ప్రారంభమైనటువంటి సందర్భం ఉంది. ఇక కుటుంబానికి సంబంధించి నందమూరి కుటుంబానికి సంబంధించినటువంటి వారు కూడా అనేక మంది, నందమూరి సుహాసిని దగ్గర నుంచి అందరూ అక్కడ ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక పిఠాపురం నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీనే హైలైట్గా మారుతుంది అనేటువంటి అంచనాలు ఉన్న నేపథ్యంలో ప్రచారానికి చివరి 2 రోజుల సందర్భంలో అల్లు అర్జున్ చేసినటువంటి ట్వీట్ కావచ్చు, 2 రోజుల క్రితం Chiranjeevi రిలీజ్ చేసినటువంటి వీడియో ట్వీట్ కావచ్చు, ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో రామ్ చరణ్ ట్వీట్ పెట్టడం కానీ, నాని ట్వీట్ చేయడం కానీ, తేజ సజ్జా ట్వీట్ చేయడం కానీ, అలా అనేక మంది హీరోలు, అలానే హాస్య నటులు అందరూ కూడా నటులు చాలామంది ఇండస్ట్రీ నుంచి ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఫైనల్గా అల్లు అర్జున్ ఇచ్చినటువంటి ఒక కన్క్లూజన్ తర్వాత అల్లు అర్జున్ ఈ ఫోటోలు వైరల్ అవుతున్నటువంటి విధానాన్ని బట్టి 2019 ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఇప్పుడు గ్లోబల్ స్టార్గా రామ్ చరణ్ మారారు, ఐకాన్ స్టార్గా అల్లు అర్జున్ మారారు. అలానే ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి రిలేషన్స్, ఇప్పటికే కృష్ణరాజు భార్య అంటే ప్రభాస్ పెద్దమ్మగా ఉన్నటువంటి ఆమె కూడా అక్కడ నియోజకవర్గం, ముఖ్యంగా భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నియోజకవర్గం ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అన్నింటిలో కూడా కూటమి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు కైకలూరు నియోజకవర్గంలో ఇవాళ విక్టరీ వెంకటేష్ కూడా కూటమి అభ్యర్థులకు మద్దతుగా అక్కడ రంగంలో దిగినటువంటి పరిస్థితి. అంటే తెలుగు సినిమా పరిశ్రమలో అనేక మంది కూటమికి అండగా మారుతున్నటువంటిది ఈరోజు బాహాటంగానే ప్రకటిస్తున్నటువంటి సందర్భంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎవరి వైపు ఉంటుంది, Pawan Kalyan టికెట్ల ధరల విషయం దగ్గర నుంచి కూడా ఆయన చేసినటువంటి పోరాటం విషయంలో నోరెత్తి ఎవరు కూడా బహిరంగంగా మద్దతు ప్రకటించినటువంటి సందర్భమే లేదు. కొంతమంది నిర్మాతలు, ఆయన నిర్మాతలు కొంతమంది వారాహి యాత్రకు మద్దతుగా వెళ్ళారు. అలానే హరీష్ శంకర్ లాంటి వాళ్ళు ఓపెన్గా పవన్ కళ్యాణ్కి మద్దతును ప్రకటించారు. ఇప్పుడు Chiranjeevi ప్రకటన తర్వాత సినిమా నటుల దగ్గర నుంచి సినిమాలో ఉన్నటువంటి, సినిమా రంగంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్ వరకు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి, జనసేనకి, అలానే కూటమికి అండగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నటువంటి సంకేతాలు కనిపిస్తుంది. ఇక దీనన్నిటికీ కూడా ఒక పతాక సన్నివేశంగా అల్లు అర్జున్ చేసినటువంటి ట్వీట్ని మనం పరిగణలోకి తీసుకుని చూస్తే చివరి 48 గంటల్లో పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి అండగా ఎవరెవరు రాబోతున్నారు అనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారుతోంది. ఇక ఈ 2 రోజుల్లో భారీగా సభలు నిర్వహించేటువంటి ప్రణాళిక, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు దాదాపు 82 నియోజకవర్గాల్లో సభా కార్యక్రమాలు, ప్రజాగళం యాత్రలను పూర్తి చేశారు. ఈ 2 రోజుల్లో మరొక 8 సభలను నిర్వహించబోతున్నారు. అంటే మొత్తం 90 నియోజకవర్గాలను కవర్ చేసేటువంటి ప్రణాళికని చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కంప్లీట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు యువగళం సభలతో నారా లోకేష్ మరొకసారి ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. ఇటు Janasena అధినేత Pawan Kalyan కూడా కూటమికి సంబంధించి ఈరోజు కూడా విజయవాడలో ఒక భారీ బహిరంగ సభ వెస్ట్ నియోజకవర్గంలో, ఎందుకంటే ఆ నియోజకవర్గం మిత్రపక్షం బీజేపీకి కేటాయించారు. సుజనా చౌదరి అక్కడ రంగంలో దిగారు. అక్కడ ఆయనకు మద్దతుగా ఒక భారీ సభను నిర్వహిస్తున్నారు. అలానే ఫైనల్గా లాస్ట్ 2 డేస్ పిఠాపురం పైన Pawan Kalyan ఫోకస్ పెడతారు. ఆ సందర్భంలో అనేక ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. Mega Family నుంచి కూడా కొంతమంది వచ్చి ఫైనల్ సభకి, చివరి సభకి మద్దతు ప్రకటించేటువంటి అవకాశం ఉంది, ఆ సభలో మాట్లాడేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. అల్లు అర్జున్ ప్రకటన తర్వాత ఆయన గతంలో ప్రచారంలో పాల్గొన్నటువంటి వైనం, అలానే రామ్ చరణ్ గతంలో ప్రచారంలో పాల్గొన్నటువంటి వైనం, ఈ అంశాలన్నింటినీ కనుక కలిపి చూస్తే ఈ 2 రోజుల్లో Janasena పార్టీ ఒక పతాక స్థాయిలో ప్రచార కార్యక్రమానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.